ఓం గం గణపతే నమః. నమస్తే అండి. ఈ వీడియోలో మనము ఈ పౌర్ణమిని ఏమంటారో, దాని యొక్క విశిష్టత మరియు ఈ ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. ఈ పౌర్ణమి ఘడియలు ఏ రోజు నుంచి ఎప్పటి వరకు ఉన్నాయి అని పంచాంగకర్తలు చెప్పున్నారో కూడా తెలుసుకుందాం అన్నమాట. అంతేకాకుండా ఈ పౌర్ణమి సంబంధించి ఓ చిన్న కథ కూడా చెప్పుకుందాం. ఈ వివరాల్లోకి వెళ్ళే ముందు మా ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మరియు షేర్ చేసి కామెంట్ చేయవలసిందిగా మా మనవి. ఈ పౌర్ణమిని ఏరువాక పౌర్ణమి అంటాం. ఇది జ్యేష్ఠ మాసంలో వచ్చే పౌర్ణమి నాడుని ఏరువాక పౌర్ణమి అని అంటాము. దీన్నే మనం కృషి పౌర్ణమి, చిత్ర పౌర్ణమి అని కూడా పిలుస్తారనమాట. ఈ పౌర్ణమిని మనం ఒక పండుగలాగా చేసుకుంటామన్నమాట. ఈ ఏడాదిలో అంటే జూన్ 10వ తారీఖున పౌర్ణమి ఘడియలు 10:47 నుంచి ఉదయం జూన్ 11 12:22 వరకు మధ్యాహ్నం వరకు ఉన్నాయన్నమాట. దీన్ని సాధారణంగా ఈ పౌర్ణమి ఏరువాక పౌర్ణమిని మన భారతదేశంలో దక్షిణ ప్రాంతంలో జరుపుకుంటాం అన్నమాట ఎక్కువగా. ఈ పౌర్ణమి రోజు నుండి వర్షాకాలం వస్తుంది కదండి, మొదలవుతుంది కదా. ఈ వర్షాకాలం మరియు వ్యవసాయ పనులు ప్రారంభించడానికి మొదలు ఈ పౌర్ణమి అన్నమాట. రైతన్నలకు ఈ పౌర్ణమి ముఖ్యమైన రోజుగా కూడా సూచిస్తామన్నమాట. ఇక కథలోకి వెళ్దామా మరి?
ఏరువాక పౌర్ణమిని అపారమైన ఆధ్యాత్మికకు మరియు వ్యవసాయానికి దివ్యమైనదండి.
కథ ఏంటంటే, గోపయ్య అనే రైతు ఉండేవాడండి. ఆయనకి ఒక పెద్ద ఎద్దు ఉండేదన్నమాట. ఎద్దు ఆకారం మనకి తెలుసు కదండి, దాన్ని చూస్తేనే భయపడతాము. కానీ అది చాలా బలంగా ఉన్నా కూడా చాలా శాంతంగా కనిపించేది అందరికీ. గోపయ్య ఏ పని చెప్తే అది చేస్తుందన్నమాట. ఆ ఎద్దును చాలా ప్రేమగా జాగ్రత్తగా చూసుకునేవాడు. దాన్ని అసలు కొట్టేవాడు కూడా కాదనమాట. దాని మీద ఈగను కూడా వాళ్ళనిచ్చేవాడు కాదు. ఆ ఎద్దు గురించి ఎందరితోనూ చాలా గొప్పగా ఉండేవాడు. చాలా సాత్వికం, గొడవ పొడుస్తుంది అనుకుంటారేమో, పొడవదు, చాలా మంచిది నా ఎద్దు అని నేను చెప్పి అందరికీ చాలా గొప్పలు చెప్పేవాడు అనమాట. ఒకసారి గోపయ్య ఊళ్ళో పెద్ద మనుషులతో మాట్లాడుతూ, నా ఎద్దు 100 బండ్లను ఒకేసారి లాగేస్తుంది, కావాలంటే 1000 నాణాల పందెం అనేసాడు అనమాట. కొందరు ఆ మాట విని విన్నట్టు ఊరుకున్నారు. కానీ గోపయ్య అంటే పడని వాళ్ళు ఉంటారు కదా, కొందరు జట్టు కట్టి పందెం అంటే పందెమే అన్నారనమాట.
అట్లా పందెం రోజు రానే వచ్చింది. ఊళ్ళో వాళ్ళందరూ 100 బండ్లను వరుసగా ఒకదాని వెంట ఒకదాని వెంట ఒకటి కట్టి ఉంచారు. గోపయ్యని తెచ్చి ఎద్దుని తీసుకురమ్మన్నారనమాట. గోపయ్య ఎద్దుని తీసుకొచ్చాడు. మొదట బండికి కట్టాడు. బండి వెనక బండే కట్టారు కదా, ఫస్ట్ బండి ఉంటుంది కదా, ఆ బండికి గోపయ్య ఎద్దుని కట్టాడనమాట. ఎద్దుకు ఇదంతా కొత్తగా ఉంది. ఆయన యజమాని తెచ్చి నిలబెట్టాడు కనుక అట్లా ఊరికే నిలబడింది అనమాట. అందరూ లాగు లాగు అని అన్నారు. కానీ ఎద్దు మాత్రం కదలటం లేదు. గోపయ్య ఏం చెప్తాడోనని ఎదురు చూస్తూ అది అట్లానే నిలబడి ఉందనమాట. గోపయ్య అది ఎద్దు కదలకపోయేసరికి గోపయ్యకు తల తీసినట్లయిందనమాట. ఎద్దు బండ్లను ఎందుకు లాగట్లేదు అని చికాకుగా మొదలైంది. ఆ చికాకులో తను దాన్ని లాగమని చెప్పనే లేదు. అది అతనికి గుర్తుకే రాలేదనమాట. నేను చెప్తే కానీ నేను చెప్పింది చేస్తుంది ఎద్దు అని నేను చెప్పేసి ఆ గుర్తే రాలేదనమాట. పైపెచ్చు అలా గుర్తు రాకపోగా దాన్ని నా పరువు తీస్తున్నావు అని చటుక్కున కోపం కూడా వచ్చింది ఆయనకి. 1000 నాణాలు పోగొట్టుకున్నాను, 1000 నాణాలు పోతాయి, ఎప్పుడైనా నువ్వు 1000 నాణాలు చూసావా, అంత తిట్టి తినేదంతా ఏం పోతుంది, ఈ మాత్రం లాగలేవా అని తిడుతూ అందరి రైతుల్లాగానే తను దాన్ని మొరటుగా కొట్టడం మొదలెట్టాడనమాట. చర్నాకోలాల అంటారు కదా, దాన్ని తీసుకొని కొట్టడం మొదలెట్టాడనమాట. గోపయ్య అంతకుముందు ఎప్పుడు దాన్ని కోపంతో మాట్లాడలేదు, ఏనాడు దాన్ని తిట్టలేదనమాట. ఒక్క దెబ్బ కూడా వేయలేదనమాట. మరి ఇప్పుడు అతను అంత కోపంగా అరవటం, పైపెచ్చు చర్నాకోలతో కొట్టడం ఎద్దుకి ఏమాత్రం నచ్చలేదు. దాంతో అది పూర్తిగా మొండికేసిందనమాట. ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేదు. దాన్ని కొట్టి కొట్టి అలసిపోయి గోపయ్య 10 మందిలోనూ ఓటమి అంగీకరించవలసి వచ్చిందని, డబ్బుతో పాటు పరువు కూడా పోయిందని తల వంచుకొని ఇల్లు చేరాడనమాట. గతంలో అవసరం ఉన్నప్పుడల్లా చాలాసారి ఈ ఎద్దే 100 బట్టలను తలవోక లాగేసేది కదా, మరి ఇవాళ ఎందుకు లాగలేదు అన్న ఆలోచన ఆయనకి రాలేదు. కోపంతో రగిలిపోతున్నాడు గోపయ్య. అయితే ఆ రోజు సాయంత్రం చూసేసరికి ఎద్దు మేత వేయకుండా స్తబ్దుగా నిలబడి ఉంది పాపం. దాని ఒంటి నిండా చెన్నకోల వాతలు, ఆ గాయాల చుట్టూ ఈగలు ముసురుతూ ఉన్నాయి. అది విసురుకోకుండా గోపయ్య వంకే చూస్తూ కన్నీరు కాస్తుందన్నమాట. దాన్ని చూసేసరికి గోపయ్య హృదయం పాపం ద్రవించిపోయింది. దాని గాయాలు మల్లాం రాస్తూ అతను తన తప్పును గ్రహించాడు. ఈ మూగ జంతువుకి హృదయం ఉంది. తన మాట నెగ్గాలన్న తొందరలో తను దాన్ని అనవసరంగా క్రూరంగా శిక్షించాను. సున్నితంగా కానీ మనసుకు సున్నితమైన మనసుకి గాయం కలిగించాను నేను.
గోపయ్య కళ్ళ నీళ్ళతోటి దానికి క్షమాపణ చెప్పుకొని నిమిరి ముద్దు చేసి దగ్గరకు చేసుకున్నాడు. అతని మనసును గ్రహించిన ఎద్దు కూడా కొంత దాని మనసు కుదుటపడింది అనమాట. తెలివి తెచ్చుకున్న గోపయ్య తర్వాత రోజున మళ్ళీ గ్రామస్తులతో పందెం కాశాడు. ఈసారి పందెం 2000 నాణేలు అన్నాడు గ్రామస్తులతో. ఈసారి గోపయ్య ఎద్దును కొట్టలేదు సరికదా, కనీసం అదిలించను కూడా లేదు. ప్రేమగా వీపు నిమిరి లాగురా అనేసరికి ఎద్దు 100 వడ్లను లాక్కుని ముందుకు ఉరికింది. గోపయ్య పందెం నెగ్గడమే కాదు, జీవితాంతం ఉపకరించే పాఠం ఒకటి నేర్చుకున్నాడనమాట. ఎంత తొందర, ఎంత చికాకు, ఎంత బిజీగా ఉన్నా సరే మనసులని మటుకు గాయపరచకూడదని. అలాగే ఈ ఏరువాక పౌర్ణమి సందర్భంగా రైతులకి సహాయపడే ఎద్దులని కూడా ఈ రైతులు ఎటువంటి ఇబ్బంది పెట్టరన్నమాట. అవి వ్యవసాయానికి అంత బాగా ఉపయోగపడతాయి అన్నమాట. సర్వే జనా సుఖినో భవంతు.